అలాగే pregnancy లో ఆయాసం వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుందండి. 9th month enter అయిన తర్వాత ఈ ఆయాసం అనేది ఇంకా కూడా కొంచెం ఎక్కువ అవ్వచ్చు. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ డైజెషన్ అవ్వడానికి డైజెస్టివ్ సిస్టమ్ వరకు బేబీ ఉంటుంది కాబట్టి మనం తిన్నది సరిగ్గా అరగదు. ఎక్కువ క్వాంటిటీ తినాలి అని ఉన్నా తింటే అది స్పేస్ ఎక్కడ సరిపోదు. సో that's why మనకి ఖచ్చితంగా ఆయాసం వస్తూ ఉంటుంది. దీన్ని అవాయిడ్ చేయాలంటే తక్కువ ఫుడ్ తీసుకోవాలి, ఎక్కువ సార్లు తీసుకోవాలి. అంటే ఇప్పుడు కొంచెం తీసుకున్నాం అనుకోండి బ్రేక్ఫాస్ట్, ఇంకొంచెం సేపు ఉన్న తర్వాత అంటే ఒక 1 or 2 hours gap ఇచ్చిన తర్వాత వేరే ఫ్రూట్ ఏదైనా, ఇంకొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత వేరే ఏదైనా, అంటే మనకి ఆకలి తగ్గాలి, అలా అని ఎక్కువ తినేయకూడదు. టైం గ్యాప్స్, టైం ఇంటర్వెల్స్ తీసుకుంటూ తింటూ ఉంటే ఆయాసం అనేది కొంచెాన్ని మినిమైజ్ చేయడానికి చాలా అవకాశాలు ఉంటాయి. సో ఇది కూడా మీరు గమనించుకోండి. ఆయాసం వస్తుంది అంటే మనకేదో కొత్త జబ్బు వచ్చింది అన్నట్టు ఏమీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. pregnancy లో ఆయాసం రావడం అనేది కామన్ థింగ్ అన్నమాట.